హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నీ ముందు ఇలా తాగుతున్నాను కదా, నీకేం అనిపించదా అని బీర్ని సిప్ చేస్తాడు. ద్రోణ తన ఒపీనియన్ అడుగుతుంటే తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్వి చిన్నగా నవ్వి, నిజం చెప్పాలంటే నాకు డ్రింక్ అన్నా డ్రింక్ చేసే వాళ్ళన్నా అస్సలు ఇష్టం ఉండదు. అసలు దాని స్మెల్ కూడా పడదు. కానీ మీరు ఎప్పుడో కానీ తాగరు కదా, అందుకే నేను పెద్దగా పట్టించుకోను. మీరు తాగి కూడా నాతో ఎప్పుడూ మిస్బిహేవియర్ చేయలేదు. అయినా అది తాగడం వల్ల మీరు హ్యాపీగా ఉండగలరు అనుకుంటే మీ హ్యాపీనెస్ చూసి నేను కూడా హ్యాపీ అవుతాను. నవ్వుతూ తన ఒపీనియన్ గురించి చెప్తున్న అన్వి వైపు చూస్తూ, అన్వి నువ్వు నాకు కొత్తగా కనిపిస్తున్నావు. ఆ మాటకి అన్వి ఆశ్చర్యంగా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ కంటిన్యూ చేస్తూ, ఒక్కోసారి చైల్డ్లా బిహేవ్ చేస్తావు, ఒక్కోసారి నీ అంతగా ఎవ్వరూ ఆలోచించరేమో అనిపిస్తుంది. నిన్ను చూస్తే ఇంట్లో చిన్నపిల్లలు లేకున్నా పర్లేదనిపిస్తుంది. ఆ మాటకి అన్వి చిరుకోపంగా, అంటే మనకి పిల్లల వద్ద మనం ఇలాగే ఉందామా, పిల్లలు పుట్టరా అంటూ ఏడుస్తూ రాగం తీస్తుంది. ద్రోణ అది చూసి చిరాగ్గా, ఎహే ఆపు, ఏడిస్తే ఈ బీర్ని నోట్లో పోస్తా అనగానే టక్కున ఏడుపు ఆపేస్తుంది. ఏంటే పిల్లలు పిల్లలు అంటావు, నువ్వే ఒక చిన్న పిల్లవి. మనకి పిల్లలు పుడితే వాళ్ళతో పాటు నువ్వు కూడా చేరి నాకు నరకం చూపిస్తాం అనుకుంటున్నావా? అంటే నేను నీకు నరకం చూపిస్తున్నానా? అది వేరే చెప్పాలా అని ఖాళీ బీర్ బాటిల్ని పక్కకు పడేస్తాడు. అన్వి కోపంగా, నేనా మీకు నరకం చూపించేది, మీరా అంటూ ద్రోణ మీద మీదకి వస్తుంది. అన్వి నీకు మా ఆత్రం నోటిదూల రెండూ ఎక్కువేనే, అక్కడ ఉన్నది ద్రోణనే, కొంచెం చూసి మాట్లాడు. ద్రోణ కోపంగా తన మీదకి లాక్కుంటాడు. ఊహించిన ఆ చర్యకి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ తన నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని, పిల్లలు పిల్లలు అని ఏడుస్తున్నావు కదా, పద పిల్లలను కందాం అని అన్వి ఎత్తుకుంటాడు. అసలే ఊహించని చర్యకి గురైన అన్వి ద్రోణ ఇంకా ఆ మాటలు అనేసరికి బిగుసుకుపోతుంది. దేవుడా, నేనేదో సరదాగా అంటే ఈయనేంటి సీరియస్గా తీసుకున్నారు, ఛీ ఈయనతో అనవసరంగా పెట్టుకున్నాను, నోటిదూల కదా నాకు ఎందుకు ఊరుకుంటుంది? అసలే ఈ మహానుభావుడు తాగి ఉన్నాడు అనుకుని బిక్కమొహం వేసుకొని, సారీ అండి, ఏదో సరదాగా అన్నాను, వదిలేయండి. ద్రోణ అన్వి అనుకున్న దానికి చిన్నగా నవ్వుకొని అలాగే ఎత్తుకొని, ఆహా అలాగా, మరి అలాంటప్పుడు పిల్లలు పిల్లలు అని ఏడ్చావు కదా, నీ కోరిక కూడా తీర్చాననుకో, నువ్వు హ్యాపీ, నేను కూడా హ్యాపీ. అన్వి బ్రతిమలాడుతూ, ప్లీజ్ అండి, ఇంకెప్పుడు మిమ్మల్ని సరదా కూడా అనను, ఇదొక్కసారి ఎక్స్క్యూజ్ చేయండి అంటూ తన చిన్ పట్టుకుంటుంది. ఎక్కువగా వాగావంటే నిన్ను ఇలాగే పడేస్తాను, దెబ్బకి నడుమిరిగి బెడ్డెక్కుతావు. దెబ్బకి అన్వి భయపడి ద్రోణ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని తన ఎదలో తలదాల్చి వద్దు వద్దు అంటుంది. ద్రోణ రూమ్లోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి తనకి దగ్గరగా వస్తాడు. అన్వి అది చూసి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ ఇంతకీ ఏం చేయకపోయేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. తన ఎదురుగా ద్రోణ లేడు. తనపై బ్లాంకెట్ కప్పి ఉంటుంది. పక్కకి చూసేసరికి ద్రోణ విష్ణుమూర్తిలా పడుకొని తన వైపే చూస్తూ కనిపిస్తాడు. ద్రోణ నవ్వుతూ, ఎందుకే అంత భయపడే దానివి నాతో పెట్టుకుంటావు? నాతో పెట్టుకుంటే ఏమవుతుందో తెలిసి కూడా కావాలని చేస్తావు. నిన్ను ఏమనాలో తెలియట్లేదే. ఆ మాటకి చిరుకోపంగా చూస్తుంది అన్వి. ఏంటి కోపంగా చూస్తున్నావు? నువ్వు చూడటం తప్ప ఏం చేయలేవు, కానీ మూసుకొని పడుకో లేకపోతే అంటుండగా అన్వి కళ్ళు మూసుకొని పడుకుంటుంది. అది చూసి ద్రోణ నవ్వుకొని కళ్ళు మూసుకుంటాడు. అన్వి మెల్లగా ఒక కన్ను తెరిచి చూస్తుంది. ద్రోణ నిద్రపోవడం చూసి ఛాన్స్ వచ్చినా అడ్వాంటేజ్ తీసుకోరు చూడండి, అది మీరు అనుకుని నుదుటిపై ముద్దు పెట్టి నిద్రపోతుంది. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు అన్వి డైనింగ్ టేబుల్ దగ్గర నించొని ద్రోణ బ్రేక్ఫాస్ట్ కోసం బెడ్ పై జామ్ రాస్తూ ఏదో ఆలోచిస్తుంది. ద్రోణ హడావిడిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, హనీ టైం లేదు, ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ పెట్టు అంటాడు ఫోన్ చూస్తూ. అన్వి ఆ మాటకి తేరుకుంటుంది. బట్ తన మాట వినిపించుకోదు. జామ్ రాసిన ఆ బ్రెడ్స్ని ప్లేట్లో పెడుతుంది. ద్రోణ ఫోన్ పక్కన పెట్టేసి తింటుంటాడు. అన్వి జ్యూస్ గ్లాస్లో పోసి అక్కడే పెట్టి, వంశీ మీతో ఒక విషయం మాట్లాడాలి అంటుండగానే, హనీ నాకు టైం లేదు, వచ్చాక మాట్లాడుకుందాం అని ఫాస్ట్గా జ్యూస్ తాగేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ మాటలకి అన్వి డల్ అవుతుంది. ద్రోణ రెండు అడుగులు ముందుకు వేసిన వాడల్లా ఆగి వెనక్కి వచ్చి అన్విని గట్టిగా హగ్ చేసుకోగానే కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతాడు. కానీ అన్వి మాత్రం షాక్లో ఉండిపోతుంది. అన్వి షాక్లో ఉండగానే బాయ్ హనీ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ద్రోణ. ద్రోణ హగ్ చేసుకునేందుకు హ్యాపీగా అనిపించినా తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళాడని ఫీల్ అవుతుంది. ఛ, ఈయనకి మా పెళ్లి రోజు నైట్ జరిగింది చెప్దామంటే టైం లేదు అంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలా అనుకుని సాయంత్రం ఇంటికి వస్తారుగా, అప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి అనుకుంటుంది. అన్వి తన ఆలోచనల్లో ఉండగా ఎవరో తన భుజంపై చేయి వేసేసరికి తేరుకొని అటువైపు చూస్తుంది. ఎదురుగా తరుణి కనిపించేసరికి ఏంటి తరుణి అంటుంది. వదిన, ఆ మాట నేను అనాలి. అప్పటి నుండి పిలుస్తున్నా నువ్వు అస్సలు పలకడం లేదు. దేని గురించి ఆలోచిస్తున్నావు? అన్వి చిన్నగా నవ్వి తరుణి భుజాల చుట్టూ చేతులు వేసి మా తరుణి పెళ్ళి ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాను. దానికి ఇంకా చాలా టైం ఉందిలే వదిన. అవును వదిన, నువ్వు క్లాసికల్ డాన్సర్వి కదా, నా కోసం ఒకసారి డ్యాన్స్ చేయవా ప్లీజ్ అని చిన్ పట్టుకుంటుంది తరుణి. తరుణి ఆ మాట అనగానే అన్వి షాక్ అవుతుంది. తనకి పెళ్ళైన కొత్తలో ద్రోణ డాన్స్ స్కూల్కి వెళ్ళొద్దు, బోర్గా ఫీల్ అయితే స్టోర్ రూమ్ క్లీన్ చేయమని చెప్పడం గుర్తొచ్చి అప్పుడు డాన్స్ స్కూల్ అంటేనే స్టోర్ రూమ్ క్లీన్ చేయించాడు. ఇప్పుడు డాన్స్ చేస్తే ఇంకేం చేస్తాడో అనుకుని భయాన్ని కంగారుగాని కప్పిపుచ్చుకుంటూ ఇప్పుడు నా వల్ల కాదు తరుణి, నాకు పనుంది, ఇంకెప్పుడైనా చేస్తాను అంటూ తప్పించుకొని వెళ్ళబోతుంటే తరుణి మొండిగా అదేం కుదరదు, నువ్వు ఇప్పుడు డాన్స్ చేయాలి ప్లీజ్ వదిన, ప్లీజ్ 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 అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. తరుణి అంతగా రిక్వెస్ట్ చేసేసరికి అన్వి కాదనలేక సరే అంటుంది. బట్ ద్రోణకి తెలిస్తే ఏమంటాడో అని లోపల భయంగానే ఉంటుంది. తరుణి ఎగ్జైట్ అయి అన్విని హగ్ చేసుకుని thanks వదిన అని ఇప్పుడు ఏం సాంగ్ మీద డాన్స్ చేస్తావ్ వదిన? నీ ఇష్టం. అవునా? అయితే నీ మనసులో ఉన్న మా అన్నయ్యని తలుచుకుంటూ నువ్వు అనుకునే పాటకే డాన్స్ చేయాలి. ఓకే, నేను ఒక సాంగ్ చెప్తాను, దాన్ని రెడీ చేసి పెట్టు, నేను ఇప్పుడే వస్తాను అని సాంగ్ చెప్పి రూమ్కి వెళ్తుంది. వావ్ వదిన సూపర్ సాంగ్ అని సాంగ్ రెడీ చేయడానికి వెళ్తుంది అన్వి. ఓనీతో అక్కడికి వస్తుంది. తరుణి అది చూసి వదిన ఓణీ తీసుకొచ్చావ్ ఏంటి? ఓణీతో డాన్స్ చేస్తా, అలాగే క్లాసికల్తో పాటు కొంచెం వెస్ట్రన్ కూడా మిక్స్ చేస్తా, సాంగ్ ప్లే చేయి అని తను ఒక పొజిషన్లో నిలబడుతుంది. సూపర్ వదిన అని సాంగ్ ప్లే చేస్తుంది. అక్కడ సాంగ్ స్టార్ట్ అవ్వగానే ఇక్కడ అన్వి డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. గుంసుం గుంసుం గుప్పుచక్, గుంసుం గుంసుం గుప్పుచక్, గుంసుం గుంసుం గుప్పుచక్ గుంసుం గుప్పుచక్. సలసల సకలాడే చోటి వేటాడే విలవిల్లాడే మనసులు మాట్లాడే. మామ కొడుకు రాత్రికొస్తే వదలను రెచ్చొక్క మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఎంచక్కా. కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివి. అందాల వయసేదో తెలుసా మరి విరబూసే వలపేదో నాలో. నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల కథ మారని వలపందుకే తెలిపే వడిచే వయసన్నదో అంటూ డ్యాన్స్లో పూర్తిగా లీనమైపోతుంది. హాల్లో సౌండ్ వచ్చేసరికి అక్కడికి వస్తారు రోహిణి గారు, కీర్తి గారు. అన్వి డ్యాన్స్ చూసి అక్కడే కూర్చొని చూస్తుంటారు. కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివి. అందాల వయసేదో తెలుసా మరి విరబూసే వలపేదో నాలో. నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల పదమారనీలు. వలపందికి పలికినవి వడిచేరే వయసన్నదో. చక్రవర్తి గారు, అశోక్ గారు కూడా వచ్చి కూర్చుంటారు. అన్వి డ్యాన్స్ చూసి కన్నానులే అంటూ రెండు చేతులు పైకి పెట్టి తలని ఒకవైపుగా టర్న్ చేసి డ్యాన్స్ ఫినిష్ చేస్తుంది. అందరూ క్లాప్స్ కొట్టడంతో ఈ లోకంలోకి వచ్చిన అన్వి అందరినీ చూసి మీరు ఎప్పుడు వచ్చారు? మేము ఎప్పుడో వచ్చాం, కానీ డ్యాన్స్ మాత్రం అదిరిపోయిందమ్మా అంటూ అందరూ మెచ్చుకుంటారు. తరుణి అన్విని హగ్ చేసుకుని సూపర్ వదిన, చాలా బాగా చేశావు అని బుగ్గపై ముద్దు పెడుతుంది. అన్వి thank you thank అని నవ్వుతూ పక్కకి చూసేసరికి అక్కడ ద్రోణ సీరియస్గా తన వైపే చూస్తూ కనిపిస్తాడు. దెబ్బకి అన్వి షాక్ అవుతుంది.